వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత. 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 విడుదల చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. విడుదల చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. విడుదల చేయాలి జీవో నెంబర్ 5 వెంటనే. విడుదల చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. విడుదల చేయాలి ఫెడరేషన్ నిధులు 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 వెంటనే. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత. విడుదల చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. విడుదల చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత. విడుదల చేయాలి జీవో నెంబర్ 125. విడుదల చేయాలి ఫెడరేషన్ నిధులు వెంటనే. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లిం ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నూర్ బాషా నాయకత్వం. నాయకత్వం. విడుదల చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. విడుదల చేయాలి 125 వెంటనే. వర్ధిల్లాలి కందులాలి జిల్లెళ్ళమూడి నాయకత్వం, జిల్లెళ్ళమూడి మస్తాన్ నాయకత్వం. వర్ధిల్లాలి జిల్లెళ్ళమూడి మస్తాన్ నాయకత్వం. వర్ధిల్లాలి జిల్లెళ్ళమూడి మస్తాన్ నాయకత్వం. అమలు చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. విడుదల చేయాలి నిధులను వెంటనే. అమలు చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. అమలు చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. అమలు చేయాలి జీవో నెంబర్ 1. ఏర్పాటు చేయాలి నిర్వాసాల ఫెడరేషన్ వెంటనే. ఏర్పాటు చేయాలి నిర్వాసాల ఫెడరేషన్ వెంటనే. ఏర్పాటు చేయాలి నిర్వాసాల వెంటనే. ఏర్పాటు చేయాలి నిర్వాసాల వెంటనే ఫెడరేషన్. వర్ధిల్లాలి ప్రకాశం జిల్లా నూర్ బాషా నాయకత్వం. వర్ధిల్లాలి NRI సలీమన్న నాయకత్వం. వర్ధిల్లాలి సలీమన్న నాయకత్వం.
వర్ధిల్లాలి సలీమన్న నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సలీమన్న నాయకత్వం. వర్ధిల్లాలి ప్రకాశం జిల్లా నాయకత్వం. వర్ధిల్లాలి రాష్ట్ర నాయకత్వం. వర్ధిల్లాలి నిర్వాసిత సంఘ నాయకత్వం. వర్ధిల్లాలి నిర్వాసిత సంఘ నాయకత్వం. రాజీనామాలు వెంటనే మళ్ళీ తిరస్కరించాలి.
తిరస్కరించాలి చమరన్న రాజీనామా వెంటనే.
వర్ధిల్లాలి నూర్ బాషా సంఘ నాయకత్వం. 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 జై చంద్రన్న.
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 జై
జై చంద్రన్న.
జై జై చంద్రన్న.
జై సలీమన్న.
జై జై సలీమన్న.
జై సలీమన్న.
జై జై సలీమన్న.
జై చంద్రన్న.
జై జై చంద్రన్న.
జై మస్తాన్
జై మస్తాన్ అన్న.
జై మస్తాన్ అన్న.
జై మస్తాన్ అన్న.
వర్ధిల్లాలి నూర్ బాషా సంఘ నాయకత్వం. వర్ధిల్లాలి నూర్ బాషా సంఘ నాయకత్వం. వర్ధిల్లాలి జిల్లా నూర్ బాషా నాయకత్వం. వర్ధిల్లాలి జిల్లా నూర్ బాషా నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జిల్లా నూర్ బాషా నాయకత్వం. వర్ధిల్లాలి నిశారన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి నిశారన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జహంగీర్ బాషా నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జహంగీర్ బాషా నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బాలకోటన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బాలకోటన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బాలకోటన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మిర్యాల నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మిర్యాల నాయకత్వం.
భాషల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషాల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషాల ఐక్యత. అమలు చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. వర్ధిల్లాలి నూర్ బాషాల ఐక్యత. అమలు చేయాలి జీవో నెంబర్ 125 వెంటనే. వర్ధిల్లాలి ఏపీ నూర్ బాషా నాయకత్వం. వర్ధిల్లాలి ఏపీ నూర్ బాషా నాయకత్వం.
సభా ప్రాంగణం దగ్గరలోకి వచ్చేసాము. దగ్గరలో వచ్చేసాము. చుట్టుపక్కల ఉన్న ముస్లిం నూరు భాష సోదరి సోదరులు సభా ప్రాంగణంలోకి వచ్చి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
సోదరి సోదరులారా, మన విద్యార్థుల ప్రోత్సాహక బహుమతుల సభ మరి కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నది. నూర్ బాషా సోదరులందరూ ఈ సభను జయప్రదం చేయడానికి సభా ప్రాంగణానికి చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. కేటాయించాలి నూర్ బాషా ఫెడరేషన్ నిధులు వెంటనే. కేటాయించాలి నూర్ బాషా ఫెడరేషన్ నిధులు వెంటనే. కేటాయించాలి నూర్ బాషా ఫెడరేషన్ నిధులు వెంటనే. వర్ధిల్లాలి ముస్లిం నూర్ బాషాల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. జయప్రదం చేయండి నూర్ బాషా ప్రోత్సాహక బహుమతుల అభినందన సభని.
జయప్రదం చేయండి ప్రోత్సాహక బహుమతుల అభినందన సభని. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. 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 కేటాయించాలి నూర్ బాషా ఫెడరేషన్ నిధులు వెంటనే. కేటాయించాలి నూర్ బాషా ఫెడరేషన్ నిధులు వెంటనే. కేటాయించాలి నూర్ బాషా ఫెడరేషన్ నిధులు వెంటనే. వర్ధిల్లాలి ముస్లిం నూర్ బాషాల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. జయప్రదం చేయండి నూర్ బాషా ఫెడరేషన్, నూర్ బాషా ముస్లింల ఐక్యతను. జయప్రదం చేయండి నూర్ బాషా ముస్లింల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. వర్ధిల్లాలి నూర్ బాషా ముస్లింల ఐక్యత. సోదరి సోదరులారా, నూర్ బాషా ప్రోత్సాహక బహుమతుల అభినందన సభ మరి కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నది. దయచేసి నూర్ బాషా సోదరి సోదరీమణులు ఈ సభను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.